అందరికీ నమస్కారం. రైతులు వరి పంట పండిస్తుంటారు కదా, వరి పంట పండించేటప్పుడు చూడండి, వరి నాట్లు వేసేసిన తర్వాత అతను భూమిలో మూడు ఎకరాలైనా ఐదు ఎకరాలైనా రెండు ఎకరాలైనా నాట్లు వేసేసిన తర్వాత అతను ఎంతగా ఆనందపడతాడంటే ఒక యుద్ధంలో గెలిచినట్టుగా ఆనందపడతాడు. వరి పంట కూడా పండిపోయినట్టుగా చేతికొచ్చేసిన వచ్చేసింది అనుకున్నట్టుగా ఆనందపడతాడు. చూడండి, వరి నాట్లు నాటేశాము, ఒక యుద్ధంలో గెలిచినట్టుగా ఉంది. వరి పంట చూడండి చాలా బాగా పండుతుంది. ఇలాంటి సమయంలో చూడండి, ఈ చల్లని వాతావరణం వల్ల ఒక పంటకి అనుకూలంగా ఉంది, ఒక పంటకి ఈ మాదిరిగా ఉంది. నేను చూపిస్తాను చూడండి, పంట అయితే ఈ మాదిరిగా ఉంది, మొత్తము చూపిస్తుంది చూడండి. అలాగే ఇప్పుడు ఇక్కడ రండి చూపిస్తాను, చూపించి ఇవన్నీ చూపించు చూడండి. ఈ మాదిరిగా చూడండి, తెల్ల మచ్చలు, అలాగే దీంట్లో పురుగు పడిపోయి ఇప్పటికైతే ఒక దఫ కూడా మందు పిచికారి అయితే చేయలేదు. ఈ మాదిరిగా రోగము వచ్చింది చూడండి. ఇది వచ్చేసి చల్లని వాతావరణం వల్లే వస్తుంది, ఎండలైతే రావడం లేదు. ఈ చలికాలంలో ఇంకొక విషయము, ఎప్పుడు చల్లగా ఉంది వాతావరణం అయితే. ఒక పంటకేమో అనుకూలంగా ఉంటుంది ఈ చల్లని వాతావరణము, ఒక పంటకి ఈ మాదిరి ఉంటుంది చూడండి. ఇప్పుడు మందు తెచ్చుకొని మళ్ళీ పిచికారీ చేయాలి. ఆ మందు పిచికారీ చేసిన తర్వాత మళ్ళా కంపోస్ట్ ఎరువులు అవి చల్లుకోవాలి. ఇంకొక విషయము, పచ్చిపేడ కూడా వేస్తున్నాము. అది ఎలా వేసుకోవాలో ఎప్పుడు వేసుకోవాలో దాని గురించి అయితే చెప్పాను. పంట ఇంత బాగా వచ్చే సమయంలో ఇప్పుడు ఇది వచ్చింది, మళ్ళీ దీని ఖర్చులు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వ్యవసాయము అనేది ఒక రైతుకు చూడండి, తను తనకు కష్టమున్న కూడా ఆ పని కష్టంతో సులభంగా చేసుకుంటాడు. వ్యవసాయం అనేది ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ఒక రైతు పంటలు పండిస్తారు రైతులు, ఆ పెట్టిన పెట్టుబడులు రాబట్టాలంటేనే కష్టము వ్యవసాయంలో. ఇదే ముఖ్యం. కష్టం అనుకుంటే అతనికేమో కష్టం ఉండదు, అతనేమో చేసుకుంటూ పోతాడు, చేసేస్తాడు. దాంట్లో పెట్టిన పెట్టుబడులు రాబట్టాలంటేనే కష్టం. ఇప్పుడు మందు తెచ్చుకోవాలి, పిచికారీ చేయాలి, ఇది ఒకటి. అలాగే ఇక్కడ రండి చూపిస్తాను, పంట పంట ఎలా ఉందో ఒకసారి చూడండి.
పంట అయితే బాగా పండుతున్న సమయంలో ఈ మాదిరిగా ఉంటుంది. అలాగే బాగా చేతికి వచ్చే సమయంలో వరదలు రావడము, తుఫాన్లు, ఈ మాదిరిగా అకాల వర్షంలు, ఒక్కొక్కసారి అకాల వర్షాలు వస్తాయి, ఒక్కొక్కసారి తుఫాన్లు, ఒక్కొక్కసారి ఏదో ఒక రకంగా ఉంటుంది. పంట అయితే చూడండి ఈ మాదిరిగా ఉంది. ఇప్పుడు ఈ మాదిరిగా ఉంది. అలాగే ఒకవేళ పంట చేతికి వచ్చే సమయంలో తుఫాన్ వచ్చేసి మొత్తము నేలమట్టం అయిపోయింది, అది ఒకటి ఉంటుంది. ఇంకా అది కోసేసిన తర్వాత ఒకవేళ తెచ్చుకొని పట్టల మీద వేసుకొని చేసుకుంటే అకాల వర్షాలు రోజు వర్షాలు వచ్చేసి అది ఒకటి ఉంటుంది. కప్ప పగులుకొట్టు, ఇప్పుడు కుప్ప ఉంటుంది, వేసిన కుప్ప, వడ్లు కుప్ప, అది పగులుకొట్టిన దానికి దానికి సతాయిస్తుంటుంది. ఇదంతా దే ఎందుకు అంటే ఈ వ్యవసాయం అనేది వాతావరణం అంటే ప్రకృతికి అనుకూలంగా ఉండేది ఇది. ఇప్పుడు వ్యాపారం అనేది, ఇప్పుడు మనము కూరగాయల వ్యాపారమైనా పండ్ల వ్యాపారమైనా ఏదైనా చేస్తే కూడా అది మనము కాపాడుకోవచ్చు. దీనమ్మ ఇది అంతే, ఓకేనా? చూశారు కదండి, పంట అయితే సూపర్గా ఉంది, బాగా వస్తుంది. ఈ పంట వచ్చేసి R N R one five zero four eight sugarless అని చెప్తున్నారు. ఇంకా three one four seven nine అది కూడా పండిస్తున్నాము, ఫస్ట్ టైం అది. ఇది K N M one six three eight కూడా పండించాము. ఇంకా జీలకర్ర మసరా ఇవన్నీ కూడా దొడ్డు బియ్యము అవి ఇవి ఇవి ఏది ఎప్పుడు వేసుకోవాలో దాని సమయాన్ని బట్టి వేసుకుంటుంటాము. ఇప్పుడు ఈరోజు ఆదివారం, ఇంకైతే సెలవు వాళ్ళకు. ఇప్పుడు పోయి మళ్ళీ తెచ్చుకొని మందు పిచికారి చేసుకొని మళ్ళీ తర్వాత కొంచెము గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా కంపోస్ట్ ఎరువులు ఇవన్నీ కొనుక్కోవాలి. వ్యవసాయమేమో సులభమే, దీంట్లో పెట్టిన పెట్టుబడి రాబట్టాలంటేనే కష్టం.